అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ సాయిరామ్. సాయి సచ్చరితలో చాంద్ పాటేల్ పరిచయం గురించి తెలుసుకుందాము. దూప్ గ్రామ మునసూబియగు చాంద్ పాటేల్ అనువాని గుర్రం ఒకటి తప్పిపోయినది. ఆ గుర్రపు జీనును భుజమున తగిలించుకొని పాటేలు దానిని వెతకడానికి వెళ్ళాడు. ఎంత వెతికినా గుర్రము దొరకలేదు. విసిగి వేసారి వెనుతిరిగిన పాటేలుకు ఒక మామిడి చెట్టు నీడలో ఒక యువకుడు తారసపడినాడు. ఆ యువకుడు పాటేలును చిలుము త్రాగుటకు ఆహ్వానించెను. మాటల మధ్య ఆ యువకుడు పాటేలు వద్దనున్న జీను నిమిత్తము ప్రశ్నించగా అతడు గుర్రము వృత్తాంతము చెప్పెను. యువకుడు నవ్వి, దానికంత వెతకవలన, చేరువలోనున్న కాలువ దగ్గర చూడు అని చెప్పెను. పాటేల్ వెతకగా అతనికి గుర్రము తారసిల్లినది. దానిని తీసుకొని అతడా వింత యువకుని వద్దకు వచ్చెను. అప్పటికి చిలుము తయారైనది. గుడ్డని తడుపుటకు నీరును, చిలుమునంటించుటకు నిప్పును కావలసియున్నవి. ఆ యువకుడు తన వద్దనున్న సటకాతో నేలను మోదగా నీరును, ఇనుప చువ్వతో నేలను త్రవ్వగా నిప్పును వచ్చినవి. పాటేలుకు నోట మాట రాలేదు. ఆ యువకుడెవరో మహాయోగి కావలనని తల ఇంటికి ఆహ్వానించెను. పాటేలు ప్రార్థనను మన్నించి ఆ యువకుడు అతనితో ఇంటికి వెళ్ళి అచట ఉండసాగెను. అంతలో పాటేలు భార్య యొక్క తమ్ముని కుమారుని వివాహము వచ్చెను. పెండ్లి కుమార్తెది షిరిడి అగుటచే అందరూ షిరిడీకి ప్రయాణమైనారు. వారితో పాటే ఆ వింత యువకుడు కూడా బయలుదేరినాడు. షిరిడీలోనే సాయిబాబాకు సాయి అనే నామకరణ వచ్చింది. అది ఎలాగో తెలుసుకుందాము. మగ పెండ్లి వారు షిరిడీలోని భక్త మహల్సాపతి గారి పొలములోని చెట్ల నీడలో విడిది చేసిరి. ఖండోబా ఆలయము ప్రక్కనున్న ఖాళీ స్థలములో బండ్లాపి ఒకరొకరుగా దిగసాగినారు. పెండ్లి వారితో పాటే బండి దిగుచున్న వింత యువకుని చూడగానే మహల్సాపతి కళ్ళు మెరిసినవి. ఆ యువకుడు మరెవరో కాదు, నాటికి 3 ఏళ్ల క్రితం షిరిడీలో కొన్నాళ్లుండి అదృశ్యమైన బాలయోగియే. అతనిని గుర్తించగానే మహల్సాపతి ఆదరానంద ఆత్రములతో దయచేయము సాయి, దయచేయము సాయి అని స్వాగతించినాడు. వారి భాషలో సాయి అనగా ఋషి లేదా యోగి అని అర్థమట. ఏ కళ్యాణ వేళ ఎందు మహల్సాపతి అట్లా ఆహ్వానించనో గాని వారికి అదియే సార్థక నామమైపోయినది.
ఆ క్షణము నుండియే వారు సాయిగాను తదుపరి సాయిబాబాగాను ప్రసిద్ధులైనారు. జరగవలసిన వివాహము నిర్విఘ్నముగా జరిగిపోయినది. నవోడా సమేతముగా పెండ్లి వారందరినూ వారి స్వగృహముకు ఎగిరి. కానీ జగత్ కళ్యాణకారుడు సాయి మాత్రము షిరిడీలోనే స్థిరపడిపోయినారు. ఓం శ్రీ సాయిరాం. షిరిడీలో సాయి స్థిర నివాసము గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాము.